Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క Jaswikas creative ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా తెలుగు రాష్ట్రంలో ఎంతో ఎంతోమంది ఈ యొక్క న్యూస్ విన్న తర్వాత హృదయాలకు అత్తుకునేంత బాధతోటి ఈ యొక్క న్యూస్ హల్చల్ అవుతుంది. ఆ న్యూస్ సూర్యాపేటలో ఒక యొక్క యువకుణ్ణి కర్కశంగా ఓన్లీ చేతులతోనే, కర్రలతో కూడా కాకుండా చంపినటువంటి తీరు ఈ యొక్క న్యూస్ విన్న జనాలు అసలుకి ఈ యొక్క ప్రభుత్వం కానీ లేకపోతే ఈ యొక్క భారతదేశం కానీ ఎక్కడికి పోతుంది, ఏ నాగరిక పాలనలోకి వెళ్ళిపోతుంది అనేటువంటి దాని గురించి అందరూ ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ యొక్క మెయిన్గా ఈ యొక్క ఉదంతంలో కోట నవీను మరియు కోట వంశీ అనేటువంటి ఇద్దరు అన్నదమ్ముళ్ళు, తర్వాత వాళ్ళ తండ్రి గారైనటువంటి సైదులు, దాని తర్వాత వాళ్ళ నానమ్మ బుచ్చమ్మ, ఈ నలుగురు కలిసి ఈ యొక్క ప్రేమించినటువంటి నేరానికి ఒక నిండి ప్రాణాన్ని బలి తీసుకున్నటువంటి ఈ యొక్క నలుగురు యొక్క ఉదంతము ఎలా ఉంది ఏంటి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఎవరైతే కోట నవీన్కి ఫ్రెండ్ అయినటువంటి బంటి అయినటువంటి బంటి అలియాస్ కృష్ణ, వడ్లమండి కృష్ణ, వీళ్ళంతా సూర్యాపేటకు చెందినటువంటి వ్యక్తులు అనమాట. ఈ యొక్క ఫ్రెండ్షిప్ కోణంలో ఈ యొక్క వడ్లమండ కృష్ణ నవీన్ వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు అనమాట. ఆ సమయంలో వారి యొక్క ఎవరైతే భార్గవి ఉందో నవీన్ వాళ్ళ చెల్లెలకి మరియు కృష్ణకి మధ్య ప్రేమ పుట్టడం జరిగింది. ఆ ప్రేమ కాస్త పెళ్లిదాకా దారితీశాయి. తర్వాత ఈ విషయం తెలుసుకున్నటువంటి ఎవరైతే ఈ యొక్క శిరీష భార్గవి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఉన్నారో, ఈ యొక్క బాల్గి భార్గవి వాళ్ళ తల్లిదండ్రులు కానీ అన్నయ్యలు కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను ఒప్పుకుండేది లేదు అని చెప్పేసి ఆమెను చాలా హింసకు గురి చేసినటువంటి విషయంలో అవన్నీ తట్టుకోలేక ఆమె ఇంకా ఈ యొక్క విషయం తెలిసినా కూడా ఒక ఆర్మీ సంబంధాన్ని తీసుకొచ్చి ఎలాగైనా సరే పెళ్లి చేయాలి అనేటువంటిది కోణంతో వాళ్ళు ప్రయత్నిస్తున్నటువంటి సందర్భంలో వీళ్ళు వచ్చేసి ఆగస్టు నెలలో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి చేసుకోవటం, పోలీస్ స్టేషన్లో పెళ్లి చేసుకోవటం జరుగుతుంది జరిగిందనమాట. తర్వాత నుంచి అప్పటి నుంచి ఆమె వాళ్ళ దగ్గర ఉండకుండా వీళ్ళ ఎవరైతే ఈ యొక్క బంటి ఉన్నాడో బంటి వాళ్ళ యొక్క ఫ్యామిలీతో కలిసి ఉండటము ఉండటం జరిగిందనమాట. ఆ కోణంలో అప్పటికి కూడాను వాళ్ళు ఈమె మీద కక్ష పెంచుకొని దాని తర్వాత ఎలాగైనా సరే వీళ్ళని హతమర్చాలి అనేటువంటి కోణంతో ఈ యొక్క బంటిని చంపేసేయాలనే కోణంతో దాదాపు మూడు సార్లు వాళ్ళు స్కెచ్ చేయటం జరిగింది. ఈ మూడు సార్లలో ఫెయిల్ కావడంతో చివరాఖరికి ఫోర్త్ టైంలో స్కెచ్ చేసి చంపేయడం జరిగింది. ఈ యొక్క విషయంలో ఎవరైతే బైర్ నరేష్ అనేటువంటి అంతకుముందు పాత పాత శత్రువు అయినటువంటి ఎవరైతే బంటికి వారిని అతన్ని పావుగా వాడుకొని వాళ్ళిద్దరి మధ్య మళ్ళా స్నేహంగా ఉండే విధంగా చేసి వాళ్ళిద్దరు మళ్ళా రియల్ ఎస్టేట్కి రంగంలోకి దిగే విధంగా వాళ్ళిద్దరినీ చేసి కలిసిమెలిసి ఉండే విధంగా చేసి చివరాఖరకు ఒకనొక ఈవినింగ్ సమయంలో ఐదు గంటల సమయంలో ఈ యొక్క బైరి నరేష్ ఈ యొక్క ఎవరి బంటిని ఈ యొక్క ఏదో సెటిల్మెంట్ విషయంలో ఒక ప్రాంతానికి తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడులాగా అప్పుడు దాకా ఎవరైతే భార్గవి ఉందో ఇప్పుడేం అవసరం లేదు, ఈ యొక్క కొంతకాలం తర్వాత చేద్దామని ఆమె చెప్పినా సరే ఆమె యొక్క మాట వినకుండా అతను వెళ్ళటం జరిగింది. ఫైవ్ ఐదు గంటలకి వెళ్ళే అయ్యేసరికి ఆరు గంటల సమయంలో చూసేసరికి అక్కడ బంటి లేడు. లేనటువంటి సందర్భంలో సెల్ ఇంట్లోనే మర్చిపోవడం జరిగింది. ఈ యొక్క ఎవరైతే వా యొక్క బైరి నరేష్తో వెళ్ళినటువంటి ఈ యొక్క బంటి తిరిగి రాకపోవడంతో ఈ యొక్క భార్గవికి గుండెల్లో రైలు పరిగెత్తినంత పని అయిందనమాట. ఏదైతే ఏ గృహలోనైతే చెయ్యి తలబెట్టొద్దో అదే కోణంలో అదే దారిలో వెళ్ళటం చూసి గమనించినటువంటి ఈమె భార్గవి గుండెలు హత్తుకుండే విధంగా అప్పుడే డౌట్ ఏర్పడింది. అప్పుడే ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టిందనమాట. ఈ యొక్క ఉదంతంలో వీరు అతన్ని బంటిని ఏ విధంగా చంపారు అనేటువంటి దాని గురించి ఈ యొక్క బైరి నరేష్ యొక్క హెల్ప్ తీసుకొని బైరి నరేష్ యొక్క ఫ్రెండ్ అయినటువంటి చరణ్ కూడా కలుపుకొని ఈ నలుగురు బైరి నరేష్ దాని తర్వాత ఎవరైతే బంటి ఉన్నాడో కృష్ణ వీళ్ళని అక్కడ సెటిల్మెంట్ విషయంలో ఒక ఒక హౌస్ దగ్గర ఒక ఒక ప్లేస్లో సెటిల్మెంట్ చేసుకునేటువంటి సందర్భంలో ఈ బైరి నరేష్ తాగిన మైకంలోనూ ఉండటం జరిగింది. తర్వాత బంటికి అలవాటు లేదు కావున ఒక చోట కూర్చొని ఉండనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత డబ్బులు ఇస్తున్నట్టు డబ్బులు ఇవ్వటానికి సిద్ధమైనటువంటి సందర్భంలో వాళ్ళు నలుగురు ఒకేసారి అటాక్ చేయడంతో ఇంకా బంటి కృష్ణ తప్పించుకోవటానికి వీలు లేకుండా పోయిందనమాట. అంతటి ఒకేసారి సినీ పక్కీలో ఎలాగైతే అటాక్ చేస్తారో అంతటి దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడినటువంటి ఆ నలుగురు వాళ్ళ యొక్క కక్షని ఎలా పెంచుకున్నారు అనేటువంటిది మనము దీనికి నిదర్శనం అన్నమాట. ఈ యొక్క కక్షలలో భాగంగా ఎవరైతే సైదులు, నవీను, వంశీ ఉన్నారో దాని తర్వాత ఇతను వాళ్ళ ఫ్రెండ్ అయిన బైరి నరేష్ వీళ్ళందరూ కలిసి ఇదే ఇంకా ఇంకా ఏమి ఎటువంటి ఆయుధాలు ఉపయోగించకుండా చేతులతోనే చంపేసి అంట దాదాపు కొన ఊపిరి దాకా ఉండే విధంగా వరకు కూడా చంపేసి కొట్టేసి అక్కడ చుట్టుపక్కల పడేయటానికి ట్రై చేయటానికి దాదాపు అప్పుడే ఎవరైతే భార్గవి ఉందో అప్పుడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటము, అప్పుడు పోలీసులు వెంటనే రియాక్ట్ అయ్యి ఎంక్వైరీకి మొదలుపెట్టడం జరిగింది. ఆ సందర్భంలోనే ఏడు ఎనిమిది అవుతుందన్నమాట. ఎనిమిది అయిన తర్వాత కూడా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయ్యడంతో దాదాపు భార్గవికి ఆల్మోస్ట్ తెలిసిపోయిందనమాట. ఇంకా తర్వాత చూసుకున్న తర్వాత తొమ్మిది పది ప్రాంతంలో ప్రాంతంలో ఈ యొక్క ఒక ఒక మో సంచిలో ఈ యొక్క శవాన్ని వాళ్ళు మూట కట్టుకొని వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ నాన్నమ్మకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ నాన్నమ్మకి వాళ్ళ బంధువులకి ఈ విధంగా హత్య చేశాము, మా ప్రతాపం చూడండి, మా యొక్క పగ నెగ్గింది, వాడెవడో తక్కువ కులం వాడు నా కూతురుని పెళ్లి చేసుకున్నాడు అనేటువంటి కోణంలో ఈ దుర్మార్గమైనటువంటి ఈ యొక్క స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా సరే ఇంతటి నీచమైనటువంటి యొక్క విధానానికి పాల్పడ్డటువంటి వీళ్ళని వీళ్ళు ఏ కాలంలో ఉన్నారు, ఈ యొక్క ఇది ఒక నాగరికత పాలనలో ఉన్నారు లేకపోతే అణగారినటువంటి పాలనలో ఉన్నటువంటిది ఒకసారి అర్థం చేసుకోవాలన్నమాట. దాదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇంకా దాదాపు వీళ్ళు చెప్పేటువంటి మాటలు ఎందుకు చంపారు రా వాడిని, ఎందుకు నా మా యొక్క మా యొక్క హస్బెండ్ని చంపారు అని వాళ్ళ అన్నల్ని నిలదీసి వాళ్ళ యొక్క సిస్టర్ అడిగినప్పుడు మా మా ప్రమేయం ఏం లేదు, ఆ ముసల్ది మమ్మల్ని పురుగులిపింది, ఆ ముసలిదాని వల్ల మేము చంపాము అని వాళ్ళు సమాధానం చెప్పుకోవడం జరిగింది. ఇంకా తర్వాత ఏదైతే ఈ యొక్క బంటి యొక్క కృష్ణ యొక్క శవాన్ని తీసుకుపోయి ఆ యొక్క ముసలాంకి చూపించడం జరిగింది. ముసలాంకు చూపించినటువంటి సందర్భంలో ఇంకొంచెం కొనూపిరి ఉండటం వల్ల ఇంకా సావలేదురా ఈ వీడు అని ఆ ముసలిది రేపుకో మాపో కాటికెళ్ళేటువంటి ఆ ముసలిది ఆ యొక్క ప్రైవేట్ పార్ట్స్లో తొక్కి అతని యొక్క ప్రాణాన్ని బలి తీసుకున్నటువంటి ఈ యొక్క సంఘటన చూసి దిగ్భ్రాంతికి గురి కావాల్సినటువంటి పరిస్థితి అన్నమాట. ఇంకా తర్వాత చూసినట్లయితే ఇంకా ఈ అంతలా ఆ శవాన్ని తీసుకొని దాదాపు పదకొండు గంటల వరకు అంతలకలు ఎక్కడ వేయాలి అనేటువంటి దాని గురించి సెర్చ్ చేస్తున్నటువంటి సమయంలో అప్పుడే కూంబింగ్కి వచ్చినటువంటి పోలీసులు యొక్క హారన్ చూసి ఆ యొక్క శవాన్ని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో అప్పుడే వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. వెంకే ఎంక్వైరీ స్టార్ట్ చేసినటువంటి దాదాపు గంటల్లోనే సూర్యాపేట పోలీసులు పోలీసులు ఈ యొక్క సంఘటనని ఛేదించడం జరిగింది. ఛేదించిన తర్వాత మీరందరూ కాదు నేను ఒప్పుకుంటాను అని ఆ ముసలావిడ ఒప్పుకోవడం జరిగింది. ఆ ముసలావిడ కాదు, అక్కడ చంపింది దాదాపు నవీను, వంశీ, సైదులు అనేటువంటి వీళ్ళు ముగ్గురు చంపారనమాట. ఏదైతే ఉందో పెద్దలు ప్రేమలు ప్రేమ పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు దాదాపు మీకు వాళ్ళని ఒప్పించిన ఒప్పించి చేయవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులను ఒప్పించుకోకపోతే కొంతకాలం వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి అనేటువంటిది ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే నవేడే జనరేషన్లో జనరేషన్లో భాగంగా పిల్లలు పెరిగి పెరుగుతున్నటువంటి జనరేషన్లో అప్పుడెప్పుడు అనగార నాగ నాగరికత ఉన్నటువంటి నాగరికత కాదు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నటువంటిది. డెబ్బై ఆరు సంవత్సరాల యొక్క స్వతంత్ర యొక్క సమరం మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మనము ఇటువంటి వాటికి చదువుకున్నటువంటి జ్ఞానం ఏమవుతుంది? ఎన్ని పీజీలు చేసినా ఎన్ని డిగ్రీలు చేసినా ఎవరో ఒక ముసల్ది దాదాపు అప్పుడెప్పుడో ఉన్నటువంటి ఆ ముసల్దాని కోసం కక్ష కోసం చంపాము అని ఆ నవీను దాని తర్వాత వచ్చేసి యొక్క వంశీలు చెప్తుంటే దీనికి దీనికి ఆన్సర్ ఏంటి అనేటువంటిది కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
ఒక దేవుడు ఒక యొక్క ఒక జీవితాన్ని ఈ యొక్క భూమి మీదకి వేస్తే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ ఈ గజ్జి రాస్ రాక్షసులు ఈ యొక్క ప్రాణాలను పణంగా పెడుతున్నారు అనేటువంటి దాని గురించి మనం ఏమని అర్థం చేసుకోవాలనేటువంటిది కూడా మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా సరే ఇక్కడ మూడు కోణాలలో వీళ్ళ మీద కేసులు నమోదు చేశారు. ఈ మూడు కోణాలలో దాదాపు ఎవరైతే ఈ యొక్క హత్యకు గురి చేశారో ఏవన్గా సైదులు, దాని తర్వాత నవీను, తర్వాత వంశీను ఏవన్గా ఉండటం జరిగింది. దాని తర్వాత హత్యకు పురిగొల్పినటువంటి దాని విషయంలోనూ మరియు ఆ విషయంలో ఈ యొక్క ఏమో బుచ్చమ్మకి కూడా శిక్ష పడేటువంటి అవకాశాలు చాలా మెండుగా కనబడుతున్నాయి. ఇంకా చరణ్ కూడా చివరగా అతన్ని అతను కూడా అంటే హత్య చేయడానికి హెల్ప్ చేసినటువంటి కోణంలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే ఈ హత్య ప్రయత్నంలో హత్య చేసినటువంటి ఈ యొక్క కోణంలో ఈ విషయంలో దాదాపు నలుగురిని ఈ మెయిన్ వీళ్ళ ఏ వన్స్గా క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళలో నవీన్, వంశీ, సైదులు, దాని తర్వాత బైర నరేష్కు వీళ్ళ ముగ్గురికి దాదాపు యావజ్జీవ కారాగార శిక్ష పడేటువంటి అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాయి అనేటువంటిది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఏదేమైనా సరే ఇంతటి ఆ యొక్క లేత మనుషుల్ని ఈ యొక్క మధ్యలోనే చింపేసినటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడినటువంటి వారి మీద తప్పనిసరిగా ఎటువంటి ప్రభుత్వాలు యాక్షన్లు తీసుకుంటాయి అనేటువంటిది మనము వేచి చూడక తప్పదు. ఏదేమైనా సరే దీనికి పగలు దాని తర్వాత ఈ యొక్క గజ్జి కారణంగా ఇంత దుర్మార్గమైనటువంటి విషయాలకు అంటే ఇంకా వీటి గురించి మనము ఎంతవరకు ఆలోచించాలనేటువంటిది కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక సద్భావంతో ఆలోచించవలసినటువంటి అవసరము చాలా ఉందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.